ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? అందరూ కూడా ఆయుర ఆరోగ్యాల్లో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ సాయినాథుని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. అయితే ఈరోజు సాయి మనకి అందించినటువంటి శుభముహూర్తమైన సందేశం ఏమైతే ఒకసారి చూద్దామండి. బిడ్డ, నేను ఈరోజు ఒక శుభవార్తతో వచ్చాను తల్లి. ఈ వీడియో చూడడం పూర్తయ్యే లోపు నువ్వు అయితే ఊహించినంత ధనమైతే నిన్ను వెతుక్కుంటూ మరి వస్తుంది తల్లి. మరి నువ్వు కల్లో కూడా ఊహించనుండి ధనాన్ని అయితే నేను నీ కోసం తీసుకొస్తున్నాను తల్లి. మరి నువ్వు ఏం చేస్తావు అన్నది నీ ఇష్టం మీద ఆధారపడి ఉంది తల్లి. కాదనకుండా అందుకో తల్లి. ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే మళ్ళీ కూడా నీకు ఈ అవకాశం అయితే తిరిగి రాదు, ఈ జన్మలోనే రాదు తల్లి. ఎందుకు అంటే అదృష్టం అన్నది ఒక్కసారి మాత్రమే మన తలుపు తడుతుంది. దురదృష్టం ప్రతిసారి తలుపు తీసే వరకు తడుతూనే ఉంటుంది. కాబట్టి నీకు తలుపు తట్టబోయే ఈ యొక్క అదృష్టాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వదులుకోవద్దు తల్లి. ఇది నీ కోసం ఏరికోరి నేను తీసుకొచ్చాను తల్లి. ఎందుకు అంటే ఇది నీకు చాలా అవసరమైన ధనం, అలాగే సిరి సంపదలు కాబట్టి అందుకే నేను నీ కోసం అయితే నీ సాయి తండ్రి నీ కోసమే తీసుకువచ్చాడు. కాదనకుండా తీసుకో బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా చెప్తున్నారండి. మరి బాబాగారు అయితే మనకి ఇలా ఎందుకు అంటున్నారు? అది కూడా ఈ వీడియో చూడడం పూర్తయ్యే లోపు నువ్వు ఊహించినంత ధనం అయితే నీకు వెతుక్కుంటూ వస్తుంది అంటున్నారు. అంటే మరి బాబాగారి మాటల్లోని అంత మర్మం ఏం దాగుందో తప్పకుండా విని తెలుసుకోవాల్సిందే కదండి. మరి మనం మరి ఈ వీడియో అయితే ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరిదాకా చూస్తేనే మనకి ఏ విధమైన సందేశం ఇస్తున్నారన్నది మనకి పూర్తిగా అర్థమవుతుంది. బిడ్డ, ఈరోజు నీకైనటువంటి ధనాన్ని నీ కోసం అయితే నేను తీసుకువచ్చి వచ్చాను తల్లి. ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు తల్లి. అందుకో తల్లి, జాగ్రత్త, అందుకుని దాచుకో, నీ భవిష్యత్తుకి ఎంతగానో ఇది ఉపయోగపడుతుంది తల్లి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డ, ప్రపంచంలో వెలకట్టలేనివి ఏమిటో తెలుసా నీకు? రెండే రెండు సంపదలు తల్లి. అవి ఏంటి అంటే, ఒకటి మనశ్శాంతి, రెండవది సంతృప్తి. మరి ఈ రెండింటిని సంపాదించుకున్న వాళ్ళు ఒక్క క్షణం కూడా వాళ్ళు నిరుత్సాహంతో అయితే ఉండరు తల్లి. ఎందుకు అంటే వాళ్ళు ప్రతి క్షణం కూడా అఖండమైనటువంటి ఆనందాన్ని అయితే పొందుతూ ఉంటారు. అఖండమైనటువంటి సంతోషాన్ని కూడా అనుభవిస్తూ ఎంతో సాయినాథ్ కృపతో అలా వెళుతూ ఉంటారు. సంపాదించుకోవడానికి ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదు వీళ్ళు తల్లి, ఎంతో ఆనందంగా సంపాదించుకుంటారు. అంటే నీ కులదైవాన్ని, నీ ఇష్టదైవాన్ని ఎలవేలుపుని నామస్మరణ చెయ్యాలి తల్లి. అలా నువ్వు ఏ భగవంతుణ్ణి అయితే నమ్ముతావో పూజిస్తావో ఆ భగవంతుని నామస్మరణ అనేది చేస్తే చాలు తల్లి, ఇవి వాటంతట అవి నీ దగ్గరికి అయితే వస్తాయి తల్లి. కాబట్టి ఆ వెలకెట్టలేనటువంటి రెండు సంపదలు కూడా దేవుడైతే నీకైతే ఇస్తాడు తల్లి. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేస్తే అది శబ్దం చేస్తే అది తరంగాలు మొదలవుతాయి. ఆ తరంగాలే మనసంతా వ్యాపించి శరీరం అంతా కూడా నిండిపోతాయి తల్లి. ఏ నామాన్ని అయితే నువ్వు స్మరిస్తూ ఉన్నావో ఆ భగవంతునికి సంబంధించినటువంటి రూపాన్ని అయితే తన మదిలో నిలుపుతాయి తల్లి. నీ యొక్క మదిలో నిలగాలి అంటే నామాన్ని నువ్వు ఎప్పుడూ జపిస్తూ ఉండాలి. అలాగే ఆధ్యాత్మిక శబ్ద తరంగాల తల్లి. అలాగే బాబా గారిని మనం పూజిస్తున్నాం కాబట్టి మనకు ముందుగా ధైర్యము, ఆత్మస్థైర్యము కూడా లభిస్తుంది. మన బాబా గారి వల్ల మనకు ఇవన్నీ అందిస్తున్నారు అంటే, అలాగే మంచిగా మనకు ఆత్మస్థైర్యం లభిస్తే మనకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. మరి సంతోషం కూడా దానికంతా అదే వస్తుంది. తప్పకుండా మనం అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. అలాగే మనం కూడా సాధించగలుగుతాం. బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు. అలాగే తేనె తేనె అంటే తేనె రుచి కూడా మనకు తెలియదు. మరి బెల్లాన్ని కొరికి చూస్తేనే కానీ తెలుస్తుంది. తేనెను నోట్లో వేసుకుని చప్పలించి చూస్తేనే దాని యొక్క మధురం ఏంటన్నది తెలుస్తుంది. అప్పుడే కదా వాటిలో ఉన్న మధుర్యం అనేది మనకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే అనుభవంలోకి అయితే వస్తుంది కదా మరి. అలాగే దైవం కూడా దైవం దైవం నామం కాకుండా అంతే దైవము దైవ నామం వేరే మనసులో ధ్యానించి ఆ పేరుని స్మరిస్తూనే ఉంటే ఆ యొక్క బెల్లం కొరికినంత తీయగా ఉంటుంది ఆ ధ్యానం చేయడం వల్ల, ఆ యొక్క దైవం అనుగ్రహం. కాబట్టి ఇదే అనుభవిక వైద్యం. ఇది శబ్దం వినిపిస్తుంది. మనం నామం చెప్పగానే శబ్దం అయితే వినిపిస్తుంది. మన రూపంలాగా రూపం అనేది కనిపించదు. ఎంతకాలం నిరీక్షించాలి అంటే భగవంతుడు ఎప్పుడు కనిపిస్తాడో అనే సందేశం అయితే అందుకే అందరిలోని కలుగుతుంది. అందుకే కొంతకాలం మాత్రమే నామస్మరణ అనేది చేసి మేము ఇంతగా దైవస్మరణ చేస్తున్నాము కదా, మరి దేవుడు మాకు కనపడడం లేదేంటి, రావడం లేదేంటి, వినపడడం లేదని చాలామంది మేము ఇంకెన్నాళ్ళు నామస్మరణ చేయాలి, ఇంకా ఏంటి అని చెప్పేసి అని కొంతమంది మధ్యలోనే నిరాశతో, నిస్పృహలతో, విరక్తితో వచ్చి ఆ దైవ నామస్మరణ అనేది అక్కడితోనే విడిచిపెట్టేస్తున్నారు.
అలా విడిచిపెట్టడం వల్ల తల్లి అక్కడే నిలబడాలి. అలా అక్కడే నిలబడాలి. ఎందుకు అంటే నువ్వు ఎంతగా కష్టపడి ఇష్టపడి పూజించినటువంటి తల్లిచే నామస్మరణ చేస్తున్న భగవంతుడు నీ ముందుకు వచ్చి మాట్లాడేంత వరకు నువ్వు అక్కడే నిలబడాలి. పట్టు వదలనటువంటి విక్రమార్కుడు అంటారు కదా, ఆయనలా ప్రయత్నించాలి. అప్పుడే కదా నీ ప్రయత్నానికి ఒక మంచి ఫలితం అయితే వస్తుంది. మరి అంతేకాని ఏదో 2-3 రోజులు నామస్మరణ చేసేసి అయిపోయింది, మనకి దేవుడు కనిపించట్లేదు, దేవుడు మనల్ని కనికరించట్లేదు, ఇక మనతో మాట్లాడతలేదు, ఎప్పుడు వస్తాడు, మన దిగితే ఎప్పుడు మాట్లాడతాడు, మనం ఎంత పూజ చేసేసాం, మన దేవుడికి అంత ఖర్చు పెట్టేసాం, ఇవన్నీ అనుకుంటాం. కానీ కాసంత భక్తితో ఆ దేవుణ్ణి కొలుద్దాము అని ఎవరికైతే ఉండదు. కాబట్టి ఆ యొక్క పట్టుదల నీలో ఉండాలి. నీ యొక్క భక్తి శ్రద్ధలు అనేవి మెండుగా ఉండాలి అంటే నువ్వు ఎన్నో నాళ్ళు భగవంతుని సేవ అయితే చేయనవసరం లేదు తల్లి. నువ్వు ఎంత ఆర్తితో పిలిస్తే అంత ఆర్తితో భగవంతుడు నీ ముందుకు పరిగెట్టుకుని వస్తాడు. మరి నువ్వు ఎంతో కాలం అయితే ఎదురు చూడక్కర్లేదు తల్లి. నువ్వు కొంతకాలం ఎదురు చూసినా సరిపోతుంది. దేవుడు పెట్టే పరీక్షలు ఆ యొక్క భక్తుడి యొక్క సామర్థ్యం ఎంత ఉంది, భక్తుడు తన మీద ఎంత భక్తి నిజంగా చూపిస్తున్నాడా ఏంటి అనేది ఎప్పుడూ కూడా పరీక్షిస్తాడనమాట. ఆ పరీక్షల్లో మనం ఎప్పుడైతే నెగ్గామో అప్పుడే మనకి ఆ యొక్క భగవంతుని యొక్క సాంగత్యం అయితే లభిస్తుంది. కాబట్టి మనం చిన్నపిల్లలు చూస్తాం కదా చాలా వరకుని, వాళ్ళు చిన్నపిల్లలు ఏంటంటే సంవత్సరం అంతా కూడా చదువుతూ ఉంటారు, రేయింబవళ్ళు చదువుతారు, తిండి తిప్పలు మానేసి మొత్తం అంతా సంవత్సరం అంతా చదువుతూ ఆఖరికి పరీక్షలు రాస్తారు. మరి అప్పుడు ఆ పరీక్షల గురువు సంవత్సరం పొడవు అంతా చదివినటువంటి చదువుకి సంవత్సరానికి ఒక్కసారి పరీక్ష పెడతాడు కదా. మరి ఆ పరీక్షలోనే విజయం వస్తే సాధిస్తారు కదా. మరి అలాంటిదప్పుడు నువ్వు నీ యొక్క జీవితాన్ని మార్చేటువంటి మన సాయి, అలాగే సాయి ఎవరైతే వాళ్ళు జీవితాన్ని మార్చేటువంటి సాయి మనకి ఇంత పరీక్షలు పెట్టి ఇంతలా మనల్ని నడవడికని ఒక సుగమం చేసి ఇంతలా చేస్తుంటే మరి గురువుకి మెచ్చుకోవటం లేదు. కానీ మరి ఎందుకు నువ్వు దేవుణ్ణి తిట్టుకుంటూ ఉంటావు అని చెప్పేసి అని బాబా గారు అయితే అంటున్నారు. తల్లి, సంవత్సరం అంతా చదవాలా, నీ ప్రతిభ అన్నది సంవత్సరానికి ఒక్కసారి పెట్టే పరీక్షల్లో మాత్రమే తెలుస్తుంది కదా. మరి భగవంతుడు కూడా అంతే తల్లి, నిన్ను కొంతకాలం శిక్షిస్తాడు, ఆ తర్వాత నువ్వు నిజంగా తన మీద భక్తి ఉన్నదా లేదా అని ఎంతవరకు నిలబడగలుగుతున్నావు, ఎంత దాకా ఎదురు చూడగలవు, తన కోసం ఏం చెయ్యగలవు నువ్వు అనేది ఎప్పుడూ చూస్తాడు భగవంతుడు. కాబట్టి నిజంగా అటువంటి రోజు నువ్వు గనక భగవంతుడిని పెట్టే పరీక్షల్లో నువ్వు పాస్ అయిపోయావు అంటే ఇక చిన్నపిల్లాడు 10th pass అయితే ఎంత ఆనందపడతాడో అంతకన్నా రెట్టింపు నువ్వు ఆనందపడతావు తల్లి. నీ మనసుకు భగవంతుడు అంత దగ్గరైపోతాడు, నీలో కలవడానికి తహతహలాడిపోతాడు భగవంతుడు. అంతటి భగవంతుడే వచ్చేసాడు అంటే ఇంక నువ్వు ఎవరి కోసం ఎదురు చూడాలి తల్లి. అంతేకాని కొంతకాలం నామస్మరణ చేసేసాను, నాకు ఫలితం రాలేదు, ఆ మధ్యలోనే అన్నీ వదిలేసాము, ఎందుకు ఇవన్నీని, ఇది ఎంతవరకు సరైంది ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించుకో తల్లి. మనము అరే నా సాయి చెప్పినటువంటి మాట నిజం కదా, నేను ఇలాగే చేస్తున్నాను కదా అని మీకు కూడా అనిపిస్తుంది కదా తల్లి. నీకు అందుకే మరి నీలో ఉన్నటువంటి లోటుపాట్లను నీకు ఎత్తి చూపాలని నీ బాబా, నీ తండ్రి అప్పుడప్పుడు కూడా నీకు ఇలాంటి ఒక ప్రేరణాత్మక సందేశంతో ఒక రూపంలోనో ఒక సూచన రూపంలోనో ఆయన అందిస్తూ ఉంటారు. బిడ్డ, నువ్వు అన్ని విధాలుగా మంచిదానివి తల్లి, అన్నీ మంచి గుణాలు సద్గుణాలే సుగుణాలే తల్లి, నీలో అన్నీ మెండుగా ఉన్నాయి. కానీ నిన్ను నువ్వు సరిదిద్దుకోవాలి తల్లి. నీలో ఉన్న చిన్న చిన్న లోపాలను నీ అంతట నువ్వు తెలుసుకుని వాటిని సరిచేసుకుంటేనే ఈ అవకాశాన్ని నీ చేతికిస్తాను తల్లి. అప్పుడప్పుడు నువ్వు దాన్ని అందుకుని నీలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిదిద్దుకుని భగవంతునికి దగ్గర అయ్యే క్రమంలో వెళ్ళు తల్లి. అంటే ఇక భగవంతుడే నేరుగా వచ్చి నీలో కలిసిపోతాడు తల్లి. ఇనుమును బాగా కాల్చేస్తే అందులోకి ఒక ఉష్ణం అనేది వ్యాపిస్తుంది కదా, ఆ ఉష్ణం వల్ల ఆ ఇనుము యొక్క ఎంతవరకు విస్తరించి ఉంటుందో అంతవరకు కూడా ఆ యొక్క ఉష్ణం వ్యాపించి ఆ వేడి అనేది ఉంటుంది కదా మరి. కానీ ఆ వేడి కనిపించకపోవచ్చు, కానీ ముట్టుకుంటే చుర్రుమంటది. కాబట్టి ఇది కూడా అంతే తల్లి. మరి నువ్వు ఎంతటి వరకు భగవంతుణ్ణి ఏ విధంగా నువ్వు ప్రార్థిస్తావో ఆ విధంగా నామస్మరణ చేస్తావో అంటే అలాగే వచ్చేయాలి అంటే కుదరదు తల్లి. కానీ కొంచెం నువ్వు ఎన్నో కష్టాలు పడాలి, ఎంతో సాధన చేయాలి, అప్పుడే నీకు భగవంతుని ఆశీర్వాదం అనేది కనిపిస్తుంది తల్లి. ఈ రోజుల్లో భగవంతుని అనుగ్రహం కోసం ఎన్నెన్నో చేస్తూ హోమాలు కానీ ఇవి కానీ అవి కానీ చేస్తాం, కానీ మనసు పెట్టి చెయ్యగలిగే ఒక బుద్ధి ఆలోచన అనేది నీలో ఉండాలి తల్లి. నేను ఇంత ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నాను, అంత ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నాను అని అనుకుంటమే కానీ ఎప్పుడూ కూడా నేను భగవంతునికి ఏమిచ్చాను, ఏమి ఇవ్వలేకపోయాను, భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు, నేను ఉండడానికి ఇల్లు ఇచ్చాడు అని ఎప్పుడూ కూడా మనం ఎప్పుడు సంతృప్తి పడం. ఎప్పుడూ కూడా సాయి నాకు ఆ కోరిక, నాకు అవి కావాలి, నాకు ఈ కోరికలు ఉన్నాయి, నాకు ఆ కోరికలు తీర్చు తండ్రి అంటూనే ఉంటాం. కానీ బాబా నీకు ఎలా ఉన్నావు, నువ్వు ఏ విధంగా ఉన్నావు, నాకు ఇంత జీవితాన్ని ఇచ్చావు, నీకు ధన్యవాదాలు బాబా అని ఎప్పుడన్నా చెప్పుకుంటే ఆ యొక్క భగవంతుడు అనేవారు మనకి ఇంకా దగ్గర అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం అందరూ గ్రహించగలిగింది ఏంటి అంటే మనలో ఉన్న భక్తి అనేది ముందుగా మనం గ్రహించగలగాలి. తల్లి నామస్మరణతోనే మనసుని పదే పదే భక్తిపూర్వకంగా సాధనలో ఉంచితే దేహం అంతా కూడా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుందమ్మా. నీ నామస్మరణ చెయ్యగా చెయ్యగా వెదురు మొక్క కూడా శరీరం వేణువులాగా అవుతుంది. మరి అంతటి బృందావనంలో శ్రీకృష్ణుడు అలరించినటువంటి వేణుగానం అవుతుంది తల్లి. మరి ముల్లోకాలు కూడా తిరిగి నారాయణ నారాయణ అని స్పందించే నారదుడు చేతిలో తంబూరలాగా అవుతుంది తల్లి. మరి నువ్వు భక్తి ప్రేమలను నింపి చేసే నామస్మరణకు మించినటువంటి యోగం అనేది మరొకటి లేదు అని చెప్పేసి నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. అది నీ పూర్వజన్మ పుణ్యఫలం వలన ఆ భాగ్యం అనేది నీకు కలిగింది తల్లి. దాన్ని దక్కించుకున్న వారు ధన్యులు తల్లి. అలాంటి వారిలో తుకారాం, త్యాగయ్య, అన్నమాచార్యులు, రామదాసు, ప్రహ్లాదుడు ఇలాంటి భక్తులు ఎంతమందో వారే సజీవ సాక్ష్యంగా నిలిచారు తల్లి. మరి వారి యొక్క మహత్యాన్ని విశ్వానికైతే చాటారు కదా. మరి అలాగని నువ్వు ఎన్నో పురాణాల్లో కూడా చదివే ఉంటావు కదా తల్లి. మరి మహానుభావుల గురించి నువ్వు కూడా అనుభవంలోకి తెచ్చుకోవచ్చు కదా మరి. అందుకే కదా సాధన అనే తరుణోపాయం, పూజ కోసం సామాగ్రి కొనాలి, ఎన్నో కొన్ని నియమాలు అయితే పాటించాలి, వ్రతాలు నోములు ఎన్నో కఠోర నియమాలు అనేవి ఉంటాయి కదా. మరి యజ్ఞాలకు క్రతువులకు శక్తియుక్తులు ఉండాలి, శాస్త్రం తెలిసి ఉండాలి, అలాగే దోషరహితంగా చేయాలి. అందుకే కలియుగంలో ఇవన్నీ కూడా చేయలేరు కదా. కాబట్టే ఒక్క నామస్మరణ, భగవంతుని నామస్మరణ మాత్రమే చేసుకుంటే అవన్నీ చేసినటువంటి ఫలితం అయితే వస్తుంది అని చెప్పేసి అని మనకి ఆ యొక్క భగవంతుడే చెప్పి ఉన్నాడు కదా. కాబట్టి తల్లి నామస్మరణకు మించింది అయితే ఇంకోటి లేదు. ఎక్కడ ఉన్నా ఏ పని చేసుకున్నా మనసును మాత్రం ఆ యొక్క భగవంతునిపై ధ్యానం చేసి నామస్మరణ చేసుకుంటూ ఉండాలి తల్లి. భగవంతుని నామం స్మరించుకోవచ్చు, పని ముందు పని చేసుకుంటూ పని తర్వాత కూడా నామస్మరణ చేసుకోవచ్చు. అలా నామస్మరణ చేస్తూ ఉంటే ఆ యొక్క పని కూడా చాలా విజయవంతమైతే పవిత్రంగా తయారవుతుంది తల్లి. అందులో ఏమైనా దోషాలనేవి ఉంటే అవి కూడా హరించుకుపోతాయి తల్లి. ఆ విధంగా మనం చేసేటువంటి భగవత్ అర్పణ కర్మ అవుతుంది తల్లి. తల్లి అది సాక్షాత్తు అలాగని శ్రీకృష్ణ పరమాత్ముడే మనకి గీతలో చెప్పాడు కదా తల్లి. మరి మన పేరు అనుకున్నది మనకు ఎంత ఇష్టమో అలాంటప్పుడు ప్రతి క్షణం నిన్ను కాపాడి రక్షించి నిన్ను సృష్టించినటువంటి ఆ యొక్క దేవుడి పేరు అంటే నీకు అంత ఇష్టం ఉండదా మరి? చెప్పు మరి. అది అలాగే ఎంత ఎంత భయంలో, బాధలో, సుఖంలో కూడా, దుఃఖంలో కూడా ఏ పాలలో తేనె కలుపుకున్నట్లు జీవితంలో భగవంతుని నామస్మరణ అనేది నువ్వు కలుపుకుంటూ పోవాలి తల్లి. దైవం ఎప్పుడూ కూడా నీతో కలవడానికి, నీలో కలవడానికి త్వరపడుతూనే ఉంటుంది. కానీ మనం దానికి సంబంధించి ఆ యొక్క ద్వారాలైతే మనం తెరవలేము. మనం ఎప్పుడైతే నామస్మరణ మొదలుపెట్టామో అప్పుడు మనకి దేవుడు చేరువవుతాడు. మన ద్వారము దగ్గరికి వచ్చి మనల్ని ఆ యొక్క స్వర్గధామానికి తీసుకుని వెళ్తారు. కాబట్టి నీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బంగారు బాట చేసుకోవాల్సిన తల్లి ఈ సమయం అంటూ ఇదే తల్లి. కాబట్టి ఎంతసేపు కూడా దురాచరణలు, అలాగే చెడు ఆలోచనలు, కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ చేసేటువంటి ఆలోచనలు మనసును, మెదడును అవి ఎంతో పాడు చేస్తాయి. అలా నింపుకోవడం వల్ల నీ యొక్క మెదడులో నింపుకోవడం వల్ల నువ్వు చేసే పనిలో ఒక స్పష్టత అనేది లోపిస్తుంది. అలాగే నువ్వు చేసే పనిలో ఒక ఆ యొక్క మాధుర్యం అనేది లోపిస్తుంది. నువ్వు చేసే పనిలో ఆ యొక్క నెగిటివిటీ అనేది ఎక్కువగా ప్రోద్బలం అవుతుంది. కాబట్టి నువ్వు ఏ పని చేసినా సరే నామస్మరణ అనేది ఆ యొక్క శక్తి అనేది ఎంత ఇదిగా ఉంటుంది అంటే, నువ్వు అన్నం వండేటప్పుడు కానీ, నీ యొక్క వంట చేసేటప్పుడు కానీ నువ్వు నామస్మరణ చేస్తూ వంట చేసావు అంటే అది నీ ఇంటిల్లిపాది కూడా ఆరోగ్యంగా ఆ యొక్క వంటలో నీ యొక్క నువ్వు చేసే వంటలో ఆ నామస్మరణ అనేది ఆ యొక్క శక్తి అనేది ఆ వంటలోకి ప్రవేశించి నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ అందరూ కూడా ఆయురారోగ్యాలతో నిండుగా ఉంటారు. అలాగే సుఖ సంతోషాలతో ఎవ్వరూ కూడా ఆ యొక్క పాజిటివ్నెస్ అనేది మీ ఇంట అంతా నిండి ఉంటుంది, మీ ఒంటిలో కూడా నిండి ఉంటుంది. కాబట్టి ఆ నామస్మరణకు ఉన్నటువంటి గొప్పదైనటువంటి ఆ యొక్క ఔన్నత్యాన్ని మనం ఎప్పుడూ కూడా గ్రహించి మనం ఆ యొక్క నామస్మరణ చేస్తూ ఆ మన తండ్రిని కొలుస్తూ మనం ముందుకు సాగాలి. ఎంతో మంత ఒక మంచినే ఆశించాలి, మంచినే శాసించాలి ఎప్పుడూ కూడా. అలాగే మనం ఎప్పుడూ మంచి అనుకుంటే అది మంచే జరుగుతుంది. ఇప్పటికే చాలా వరకు చాలామంది శాస్త్రవేత్తలు ఏదైనా సరే విశ్వం మనం ఏమనుకుంటే అది ఇస్తుంది అని చెప్పి అనుకుంటారు కదా. మరి మనం ఈ పని చేయలేము, ఇది రాదు మనకి, ఇవే అనుకుంటారు. కానీ ఎప్పుడు నెగిటివ్గా ఆలోచిస్తారు. కానీ ఎప్పుడు ఒక పాజిటివ్ దృక్పథం అనేది ఉండదు మనకి. ఎప్పుడైతే మనం పాజిటివ్ దృక్పథాన్ని అలవాటు చేసుకున్నామో మనం మాట్లాడే మాటల్లో కానీ, అలాగే మనం చేసే చేతల్లో కానీ ఏదవనివ్వండి, మన పాజిటివ్నెస్ అనేది మనం పెంపొందించుకున్నాము అంటే మన జీవితం కూడా ముందుకైతే సాగుతుంది అనేది ఎట్టి సందేహం లేదు. కాబట్టి దేవుడు మన సాయినాథుడు ఈరోజు ఎంతటి గొప్పటైనటువంటి సందేశంతో వచ్చారో చూశారు కదా. మరి ఇంకా ఏమంటున్నారంటే సాయి, నీకు ఎదుటివారి తప్పులను ఎప్పుడూ కూడా ఎత్తి చూపొద్దు తల్లి. ఆ పాపంలో నీకు భాగం ఉంటుంది. ఆ భారాన్ని నువ్వు కూడా మొయ్యాల్సి వస్తుంది. వారిలో పాటు నువ్వు కూడా ఆ యొక్క పాప భారాన్ని కనుక మోస్తూ ఉన్నావంటే నీ కర్మ ఎప్పుడు ధ్వంసం అవుతుంది తల్లి? నీ యొక్క స్వర్గప్రాప్తి ఎప్పుడు కలుగుతుంది? వాళ్ళు ఏదో అన్నారంటే నువ్వు వదిలేసే అంతే, ఏం పట్టించుకోవద్దు. నువ్వు ఏది చెయ్యాలో అదే చెయ్యి తల్లి, ప్రశాంతంగా ఉండు తల్లి. నువ్వు ఎప్పుడైతే ప్రశాంతంగా ఉండగలిగావో నువ్వు ఎంతో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపగలవు. ఇది నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు యొక్క గనక మంచిగా ఉంటూ, మంచిగా నడుచుకుంటూ, మంచిగా జీవిస్తూ దైవనామ స్మరణలో మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా ఆ యొక్క సాగరంలో తేలుతూ ఉంటే నీకు మనశ్శాంతి, సంతృప్తి అనేవి ఖచ్చితంగా నీకు సిద్ధిస్తాయి. ఎప్పుడూ కూడా నువ్వు ఒక గొప్పదైనటువంటి దృక్పథంతో ముందుకైతే వెళతావు. అలాగే మనిషికి ఈ రోజుల్లో మనశ్శాంతి అనేది కరువైంది. ఇలాంటి మనశ్శాంతిని తీసుకురావడానికి బాబాగారు అయితే ఈరోజు ఎంతటి గొప్పదైనటువంటి సందేశంతో వచ్చారు. అలాగే ధన సంపద ఇంకా మనం ఏది అనుకుంటామో అది కంపల్సరీగా జరుగుతుందని చెప్పేసి బాబాగారు అయితే చెప్తున్నారు. కాబట్టి మన జీవితాన్ని ఎప్పుడూ కూడా సులభతరం చేసుకుని మంచి గొప్ప నామస్మరణ అనేది మన జీవితంలో ఒక భాగం చేసుకుంటే మన అంత అదృష్టవంతులు అయితే ఇంకొకళ్ళు ఉండరు అని చెప్పేసి అని సాయి అయితే మనకి ఈరోజు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ మీ జీవితాల్లో గొప్ప వెలుగులను అయితే నింపుకోవాలని నేను కోరుకుంటూ, అజ్ఞానపు చీకట్లను పోగొట్టే సాయి జ్యోతి మన దగ్గర ఉండగా మనకి ఎట్టి పరిస్థితుల్లోని కూడా మనం ఆ సాయి యొక్క నామస్మరణ చేస్తూ ఆయన వెంట నడుస్తూ వెళ్ళాము అంటే మనం సద్గతులు పొందుతాము అనేది తథ్యం. అలాగే సాయినాథుడు ఎప్పుడూ కూడా మన వెన్నంటే ఉండి మనం చేసే పాపాలను కడిగిస్తూ ఉంటాడు. అలాగే మన యొక్క ఈ పాపకర్మలను తగ్గించే పనిలో ఏదన్నా ఒక పెద్ద యాక్సిడెంట్లో ప్రాబ్లం అవ్వాల్సింది చిన్న దానితో తప్పిస్తాడు. ఒక పెద్ద పాము కరవాల్సిందని ఒక చిన్న చీమతో కరిపించేసి ఇచ్చేస్తాడు. మనకి భగవద్గీతలో కృష్ణుడు కూడా ఇదే చెప్పాడు. అలాగే మన బాబా గారు కూడా మనకి చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనశ్శాంతిగా ఉంటూ మన చుట్టూ ఉన్న ఎంతోమందిని సంతోషపెడుతూ మనము కూడా సంతోషంలో ఉంటూ ఒక ప్రాకృతిక అలాగే ఒక ప్రకృతి ఒక ఆనందాన్ని అయితే అందరికీ పంచుతూ సాయి మార్గంలో మనం నడుస్తూ అందరితోనూ సంతోషంగా ఉంటూ మనం ఏం చేయాలనుకున్నా అది ఒక ఉన్నతమైనటువంటి పాజిటివ్ దృక్పథంతోనే మనం చేస్తూ వెళ్తూ ఉంటే మనకి జీవితంలో నిరాశ నిస్పృహలు అనేవి దరిచేరవు అని చెప్పేసి అని ఈరోజు అద్భుతంగా సాయి అయితే మనకి ఒక కథల రూపంలో కానివ్వండి, అలాగే ఒక ఆయన ఎంతటి గొప్పదైనటువంటి సందేశం అయితే మనకి ఇచ్చారు. కానీ నిజంగా ఈ రోజుల్లో ఎంతటి గొప్ప సందేశాన్ని ఎవరిస్తున్నారండి మనకి? ఇలాంటి ఉరుకులు పరుగులు ఈ యొక్క లైఫ్లో మనకి ఇంత ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. కానీ కాబట్టే సాయి కూడా అదే చెప్తున్నారు, బిడ్డ నువ్వు ప్రశాంతత కోల్పోయావు కాబట్టి నువ్వు ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సాయి చూపించినటువంటి అద్భుతమైనటువంటి మార్గాల్లో వెళుతూ అందరూ కూడా మీ మీ జీవితాల్లో గొప్ప గొప్ప విజయాలను సాధించి మీరు ఒక ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు ఇంతటి గొప్ప సందేశాన్ని అందించినటువంటి సాయినాథునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అలాగే I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే అందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఇది దీనివల్ల కొంతమంది సాయి భక్తులు అనేది ఊరట లభించవచ్చు అనేది నా చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని మీరు ముందుకు నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఎలాంటి మంచి మంచి యొక్క సంఘటనలు కానివ్వండి, బాబా గారికి సంబంధించి ఏదైనా సరే నేను మీ ముందుకు తీసుకురావడానికి చాలా వరకు కృషి చేస్తానండి. కాబట్టి మీరు నాకు ఆ సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching. అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.